ఇక్కడ ఎవడు ఉండడు, నాలాంటి వాడు తప్ప ఎవడు ఉండడు, మీలాంటి వాడు ఎవడు ఉండడు. నేను అన్నిటికీ ముదిరిన నా కొడుకు. నేను పవన్ కళ్యాణ్ ఎట్లంటే నేను అలాంటి వాడినే.
ఈరోజు మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో మండల కేంద్రంలో జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త బోసా రామాంజనేయులు గారికి, జిల్లా కార్యదర్శి పులిహరి గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ అధ్యక్షులకి, మండల కమిటీ సభ్యులకి, ఉపాధ్యక్షులకి ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ సభ్యత్వం అనేది పవన్ కళ్యాణ్ గారు కార్యకర్త కానించి ఎంత పార్టీ బలోపేతం చేస్తుండో కార్యకర్తకు కూడా దృష్టిలో పెట్టుకొని కార్యకర్త ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు 50,000 రూపాయలు, మన దురదృష్టవశాత్తు మరణించితే 5 లక్షల రూపాయలు వర్తిస్తాయి. ఇదే విధంగా మాచర్ల నియోజకవర్గంలో అన్ని విధాలుగా సభ్యత్వం ముందంజలో ఉండాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
చెప్పండి.
ఈరోజు మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండల కేంద్రంలో క్రియాశీల సభ్యత్వం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా మండల అధ్యక్షులు గంధం మల్లయ్య గారు, అలానే వారి సహచర బృందం, వివిధ గ్రామాల అధ్యక్షులు వారంతా కూడా వారి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ పట్ల అభిమానం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ సభ్యత్వం తీసుకున్న వారికి పార్టీ ఒక్క కార్యక్రమాల్లో కూడా క్రియాశీలమైన స్థానం ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదానికి గురైన యెడల వారికి 50,000 రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం, అదేవిధంగా దురదృష్టవశాత్తు మరణించిన యెడల వారికి 5 లక్షల రూపాయల బీమా సదుపాయాన్ని మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరుచుకొని రానున్న రోజుల్లో జనసేన పార్టీ పట్ల ఆకర్షితులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సార్ నమస్తే అండి. ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ప్రయోజనాల గురించి చెప్తారా కొంచెం?
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అంటే ఎమోషన్. జనసేన పార్టీకి జనసేన పార్టీ కార్యకర్తకి మధ్య వారధిలాగా. అలాగే పవన్ కళ్యాణ్ గారు సాధారణ కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు అనుకోని ప్రమాదం వచ్చినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి ఒక ఉన్నతమైన ఆలోచనతోటి జీవిత బీమా 5 లక్షలు, ప్రమాదంలో గాయపడిన వారికి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఒక చక్కని ఆలోచనతోటి తీసుకొచ్చిన కార్యక్రమే ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం.
ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు గంధం మల్లయ్య గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం వర్షంలో కూడా ఒక చక్కని పండుగ వాతావరణంలో కొనసాగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల పార్టీ నాయకులందరికీ ఇంతటి వర్షంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలా ముందుకు కొనసాగించడం అనేది చాలా హర్షదాయకం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మనకి ఇచ్చిన టైంలో ఈ నెల 28వ తారీఖు కల్లా అందరినీ సాధ్యమైనంత వరకు ఆ సమాచారం ప్రతి ఇంటికి చేరవేసి సాధ్యమైనంత ఎక్కువ సభ్యత్వాలు చేసి మన పార్టీ అధ్యక్షుల వారికి, మన పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మంచి ప్రోత్సాహం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని ఆలోచన, ఒక పార్టీ నమ్ముకొని ఒక పార్టీ సిద్ధాంతాన్ని కట్టుబడి క్రియాశీలకంగా ఉండే కార్యకర్త అనుకోని ప్రమాదం వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు, ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఇది తీసుకొచ్చారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఇంకా బలోపేతమయ్యి ఈ రాష్ట్ర ఉన్నతికి పాటుపడాలని, అనుక్షణం ఈ రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర బాగు కోసం కష్టపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు మంచి శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన,
జై జై.
జై జనసేన.